భూములు అమ్మడం మొదలుపెట్టిన సాంప్రదాయం మొదలుపెట్టింది నువ్వు. చెరువులను కుంటలు మొత్తం కప్పిపెట్టి భూస్థాపితం చేసింది నువ్వు. ఇలా బతుకమ్మ కుంట ఎట్లా బయటపడ్డది, సున్నం కుంట ఎట్లా బయటపడుతుంది, అందరం చూస్తూనే ఉన్నారు కదా, తెలంగాణ సమాజం అంతా వస్తుంది కదా. అట్లా మొత్తం నిర్వీర్యం చేసేసి ప్రభుత్వ భూములు లేకుండా దాదాపు ఎన్ని మీకు పొద్దున చూపించిన కదా, పొద్దున కూడా చూపించిన, రాష్ట్రంలో ఆ మొత్తం 25 లక్షల ఎకరాల ప్రభుత్వ భూమి పట్టాలుగా మారింది గత 10 ఏళ్ల కాలంలో. 25 lakh acres ఎట్లా మారినాయి? ఈ 25 లక్షల ఎకరాలు ఏమేమి మారినాయి? 25 లక్షల ఎకరాలు మారిందంతా కూడా ఇగో దేవాదాయ శాఖ భూములు, తర్వాత వక్ఫ్ భూములు, అసైన్డ్ లేదా ప్రభుత్వ భూములు, ఇంకోటి.